సార్, ఇప్పుడు మీరు అన్నట్టు గుండెపోటు ఇదేంటంటే ఎక్కడ చూసినా న్యూస్ ఛానల్స్లో, టీవీలో, ఎక్కడ పడితే అక్కడ రెగ్యులర్గా ఒక కామన్ వర్డ్ అయిపోయింది గుండెపోటు. అండ్ మనం చూస్తే డేటా కూడా ప్రీవియస్ కంటే ఇప్పుడు every year per year seven lakhs heart cardiac arrest cases అవుతున్నాయి. అసలు రీజన్ ఏంటి సార్?
రీజన్ యాక్చువల్గా మీరు అన్నది పెరుగుతుంది ఎవ్రీ ఇయర్ అనే మాట వాడారు.
హ్మ్. ఎవ్రీ.
ఓవరాల్గా సౌత్ ఈస్ట్ ఏషియాలో మీరు తీ- తీసుకున్నట్టయితే వెస్టర్న్ కంట్రీస్తో కంపేర్ చేస్తే మనకి పర్టికులర్ జీన్స్ ఉన్నాయి సౌత్ ఈస్ట్ ఏషియాలో.
ఓకే.
ఈ జీన్స్ ససెప్టబిలిటీ కంపారిటివ్గా మన బాడీ తత్వం, మనం ఒక రకంగా చెప్పాలంటే ఆ, మీరు సినిమాల్లో అన్నట్టు బ్రహ్మ బ్రహ్మానందం అన్నట్టు మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అంటారు చూడండి, ఆ రకమైన డిఫెక్ట్ మన జీన్స్లో ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే నేను చెప్పేది మన పేరెంట్స్ అని కాదు, ఓవరాల్గా సౌత్ ఈస్ట్ ఏషియన్స్లో ఈ జీన్స్ ఉన్నాయి.
ఓకే. హ్మ్.
ఈ జీన్స్ ససెప్టబిలిటీ వల్ల మనకి కంపారిటివ్గా వెస్టర్నర్స్తో కంపేర్ చేస్తే త్వరగా ఆ, గుండెపోట్లు రావటం, ఎక్కువగా రావటం చూడటం జరుగుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే ఎస్పెషల్లీ నేను చెప్పినట్టు సౌత్ ఇండియన్స్లో, ఇండియన్స్, చైనీస్ ఆ, వీళ్ళల్లో ఎక్కువగా చూడటం జరుగుతుంది.
ఇండియన్స్. ఓకే. హ్మ్.
అయితే దీనికి మీరు కారణాలు ఏమిటి అని అడిగినట్టయితే First నేను అన్నట్టు ససెప్టబిలిటీ.
Sir. Okay.
Susceptibility అంటే ఆ, అది ఇక మనకి మన తయారీలో ఉన్న ఆ, తప్పిదం. ఆ తప్పిదం అనేది ఎందుకు ఏమిటి అనేది మనం చెప్పలేము.
Okay. By birth.
so ఇది Birth. So మనకు ఆ జీన్ ఉంటుంది, ఆ ససెప్టబిలిటీ ఉంటుంది.
హ్మ్.
సో అది కంపారిటివ్గా అంటే అందరికీ ఉందని కాదు, వా వెస్ట్రన్ కంట్రీస్తో కంపేర్ చేస్తే మనకి ఎక్కువ ఒకటి First point.
ఓహ్! Okay.
So ఆ విధంగా మనం వాళ్ళకంటే జాగ్రత్తగా ఉండాలి.
హుహు.
సో దీని తర్వాత కారణాలు మీరు అడిగినట్టయితే కారణాల కంటే మేము రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం.
ఓకే.
కారణానికి రిస్క్ ఫ్యాక్టర్స్కి డిఫరెన్స్ ఉందండి.
Okay sir.
కారణం అనేది కాజ్ అంటాం. కాజ్ ఎగ్జాంపుల్ మీరు ఆ, ఒక ఘాటు పడింది ఇక్కడ గట్టిగా, దేనివల్ల పడింది అంటే కత్తి గీసుకుంది, లేకపోతే ఎవరో ఆ, ఒక పెన్ను పెట్టి గట్టి గీశారు, ఏదో అలా అన్నప్పుడు ఘాటు పడింది అన్నారు అనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కారణం ఏమిటి? ఆ కత్తి పెట్టి గీయటం ఏదో.
అవును.
సో ఇది కారణం. రిస్క్ ఫ్యాక్టర్ వేరు. రిస్క్ ఫ్యాక్టర్ అంటే నీకు దీనివల్ల అని చెప్పలేము,
ఓకే. హ్మ్.
అంటే మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఈ ఇది ఇది కొంచెం కంట్రిబ్యూషన్, ఇది కొంచెం కంట్రిబ్యూషన్ ఉండి ఉండొచ్చు అని డైరెక్ట్గా కారణం కావన్నమాట.
హ్మ్. ఓకే.
సో అలాంటివి చాలా ఈ గుండెపోటుకి సంబంధించిన వ్యాధుల్లో చూ- ఆ, చూడటం జరుగుతుంది.
హుహు.
అవి ఏమిటి అంటే మధుమేహం, డయాబెటీస్, హైపర్ టెన్షన్, రక్తపోటు, ధూమపానం, టొబాకో.
ఓకే. ఓకే.
అంటే ఈ టొబాకో ధూమపానం అంటే స్మోకింగ్ అవ్వచ్చు, టొబాకో చీవింగ్ అవ్వచ్చు, స్నిఫింగ్ అవ్వచ్చు, ముక్కులోకి లాగటం కూడా అవ్వచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ రకమైన టొబాకో ప్రొడక్ట్ అయినా, మీకు గుండె వ్యాధికి అవకాశం ఉండే అవ- అంటే అవకాశం పెరిగే విధంగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
సో ఇలా కొలెస్ట్రాల్ బ్లడ్లో ఎక్కువ ఉండటం, అది కూడా ఒక రిస్క్ ఫ్యాక్టర్.
Okay. Okay.
ఇవన్నీ కారణాలు కావు, risk factors అంటాం.
Risk factors. Stress is the reason?
Stress కూడా రిస్క్ ఫ్యాక్టర్ అండి. స్ట్రెస్ ఎలా అంటే రెండు రకాలుగా, chronic stress, acute stress.
Okay. Oh!
Chronic stress అంటే ఏళ్ళ తరబడి ఏళ్ళ తరబడి మీకు అంటే జాబ్ స్ట్రెస్ అవ్వచ్చు, ఫ్యామిలీ స్ట్రెస్ అవ్వచ్చు, ఆహ్, మీ ఫ్యామిలీ టెన్షన్స్ అవ్వచ్చు.
హుహు. హ్మ్.
సో మీకు మీకుగా హెల్త్ టెన్షన్ కూడా ఉండొచ్చు. కొంతమందికి హెల్త్ టెన్షన్ ఉంటుంది.
ఓకే. అవును.
ఆహ్, రకరకాల స్ట్రెస్ ఉంటాయి. సో ఈ క్రానిక్ స్ట్రెస్ కూడా కంట్రిబ్యూషన్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
కంపారిటివ్గా వీటన్నిటిని మనం మాట్లాడుకున్నవన్నిటితో కంపేర్ చేసి ఇది కింద పెట్టాలి అన్నిటికి మించి.
హుహు. ఓకే.
దీంట్లో ఆ, దీంట్లో కానీ అక్యూట్ రిస్క్ ఫ్యాక్టర్స్ అని కూడా ఉంటాయి.
Last factor.
అక్యూట్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే విపరీతమైన ఆహ్, ఒత్తిడి.
హ్మ్.
ఎగ్జాంపుల్ ఒక సునామీ.
ఓకే. హ్మ్.
ఒక ఊర్లో సునామీ వచ్చి మొత్తం అందరూ వెళ్ళిపోయి నువ్వు ఒక్కడు మిగిలావు, లేకపోతే మీ ఫ్యామిలీ అంతా పోయి నువ్వు ఉన్నావు.
ఓకే.
అది బిగ్గెస్ట్ స్ట్రెస్.
అంటే ఇలా సడెన్‌గా, సడెన్‌గా హ్యాపెనింగ్.
ఎర్త్‌క్వేక్. ఆహ్, అను అనుకోని విధంగా అనుకోని విధంగా ప్రకృతి ఆహ్, అంటే ప్రకృతి ఇంకా ఏమని అంటే చాలా పెద్దది.
ఓకే.
చాలా పెద్దది.
Okay.
Something like a war. War సడెన్‌గా వార్ వచ్చింది.
హ్మ్.
ఆహ్, తుఫానొచ్చింది.
సార్, మీ మామూలుగా సినిమాలో చేయించినట్టు ఏదైనా విషయం వినగానే హార్ట్ స్ట్రోక్ వస్తుంది కదా! It's really happening?
ఆ! అలా అవుతుందా అనే మీ ప్రశ్నకి జరగచ్చు. కానీ అందరికీ కాదు.
అందరికీ కాదు.
కాదు.
ఓకే.
ఒక ప్రాబబ్లీ వెయ్యిలో ఒక ముగ్గురికి, ఇద్దరికి చూడటం జరుగుతుంది.
అంతే.
అంటే వెయ్యి మందికి మీరు అటువంటి పరిస్థితులు కల్ కల్పించినప్పుడు ఆహ్, సడెన్‌గా ఏదో న్యూస్ రావటం గానీ, సడెన్ ఒత్తిడి ఒత్తిడికి గురయ్యే పరిస్థితి రావటం గానీ జరిగినప్పుడు ఒక వెయ్యి మందికి మనం అలా చేస్తే ముగ్గురికో, ఐదుగురికో ఇలా జరిగే అవకాశం ఉంటది.
హ్మ్. హ్మ్.
అందరికీ జరగదు.
ఓకే.
కానీ ఆ ముగ్గురికి, ఐదుగురికి మాత్రం జరుగుతుంది. అది ఇంపార్టెంట్. సో, అవాయిడ్ చేసే ప్రయ ప్రయత్నం చేయాలి.
ఓహ్!
అన్నీ మనం అవాయిడ్ చేయలేం.
ఓకే. హ్మ్.
కొన్ని మాత్రం అవాయిడ్ చేయొచ్చు అలాంటివి. సో, ఆహ్, ఈ విధంగా మీరు అన్నది అక్యూట్ కరోనరీ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం వీటిని.
హ్మ్. Okay sir.
అంటే అక్యూట్ రిస్క్ ఫ్యాక్టర్. సో, ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు కొలెస్ట్రాలు, టొబాకో, ఆహ్, తర్వాత డయాబెటిస్, హైపర్‌టెన్షన్ ఇవి కాకుండా ఫిజికల్ ఇన్యాక్టివిటీ కూడా ఉంది.
స్ట్రెస్. హ్మ్.
ఫిజికల్ ఇన్యాక్టివిటీ అంటే ఎక్కువగా కదలిక లేకుండా.
ఓకే.
నువ్వు లావు ఉండక్కర్లేదు.
హ్మ్.
బట్ then సన్నగున్నా కూడా ఆహ్, కదలిక లేకపోవటం, ఫిజికల్ ఇన్యాక్టివిటీ కూడా ఒక రిస్క్ ఫ్యాక్టర్.
హ్మ్. హ్మ్.
ఊబకాయం, ఒబెసిటీ కూడా ఒక రిస్క్ ఫ్యాక్టర్.
Okay. ఓకే.
సో, ఈ ఈ ఇవన్నీ plus ఆహ్, bad diet, high cholesterol diet, bad diet, high cholesterol diet కూడా ఒక రిస్క్ ఫ్యాక్టర్.
Okay.
సో, ఇవన్నీ కూడా రిస్క్ ఫ్యాక్టర్స్ అని గమనించాలి.
హ్మ్.
కారణాలను మనం చెప్పలేము.
ఓకే. Risk factors.
so, ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఏమైందంటే కొలెస్ట్రాల్ లెవెల్ ఎక్కువ ఉంది అని చెప్పేసి దాన్ని చూసిన వెంటనే కొలెస్ట్రాల్ చూ టెస్ట్ చేసుకొని చూసుకొని చాలామంది భయభ్రాంతులకు గురయ్యి ఆహ్, అలా అంటే హడావిడి పడిపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును సార్.
బాధపడిపోతుంటారు. ఏదైనా జరిగిపోద్దనుకుంటారు.
హ్మ్.
సో, అలా కాదది. అది రిస్క్ ఫ్యాక్టర్. అంటే అది ఎక్కువ ఉన్న వాళ్ళు వంద మందిని గమనించినట్టయితే పదేళ్ళ డౌన్ the line పదేళ్ల తర్వాత గానీ, ఐదేళ్ల తర్వాత గానీ మీకు పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ ఒక ten percent of people, thirty percent of people గుండెపోటుకి suffer అయ్యే అవకాశం ఉంటుంది వేరియబుల్గా ఐదేళ్ల నుంచి పదేళ్ల తర్వాత వదిలేస్తే, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే.
హ్మ్. ఓకే.
అంతేగాని కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే ఈ రోజుకి ఈ రోజు ఏదో జరుగుద్దని కాదు.
హ్మ్.